ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే విజయవాడ కనకదుర్గమ్మ మన శాంతి నిలయానికి వేంచేశారు. అలాగే నేను అనుకుంది కాదు, అసలు నేను అసలు అప్పటికప్పుడు అనుకుని అమ్మవారే రప్పించు అమ్మవారే వచ్చిందని నేను భావిస్తున్నాను. అందుకనే టైటిల్ కూడా అలానే పెట్టాను. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. అయితే నేను మన ఇంట్లో ఆల్రెడీ విజయవాడ కనకదుర్గమ్మ నమూనా యొక్క విగ్రహాన్ని నేను తయారు చేసుకున్నాను, ఉంది. అయితే నాకెందుకో ఒకరోజు ఇలానే అమ్మవారి యొక్క మొన్న నిజరూప ఫోటో అనేది వచ్చింది. విజయవాడలో నిజరూప దర్శనంలో ఉన్న అమ్మవారి ఫోటో వచ్చింది. నేను అది చూసి మనం కూడా చేస్తే బాగుండు అని అనుకున్నాను. అయితే అదే రోజు సాయంత్రం అనుకోకుండా అమ్మవారు చూపించటం, ఒక టూ హండ్రెడ్ అయితే నా దగ్గర ఉన్నాయి. ఎమ్మటే వెళ్ళిపోయి ఇట్లా ఐరన్ ఐరన్ మెష్ అవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ఇది ఎప్పుడంటే కనుక శ్రీవారి ఆస్థానం జరిగింది చూడండి, ఆనివారి ఆస్థానం. ఆనివారి ఆస్థానానికి ముందు రోజు ఈ యొక్క నేను కార్యక్రమాన్ని పూజతో ప్రారంభించాను. ఈ విధంగా అనుకోకుండా ఏదో ప్లాన్గా చేసి కాకుండా అనుకోకుండా అమ్మవారే వచ్చేసేస్తున్నారు మన ఇంటికి కూడా వచ్చారు కూడా, అయిపోయింది కూడా. మొత్తం మీకు చూపిస్తాను. నేను బుధవారం మొదలుపెట్టాను. లేదు లేదు మంగళవారం అండి. మంగళవారము తెచ్చా, మంగళవారం అన్నీ తెచ్చాను. బుధవారము అమ్మవారికి ఈ యొక్క ఫ్రేమ్ వర్క్ అయితే చేశాను. ఈ విధంగా ఫ్రేమ్ వర్క్ చేశాను. తర్వాత బుధవారం గురువారం రోజు అమ్మవారి యొక్క విగ్రహాన్ని చేసేసాను. అదే బుధవారమే అమ్మవారి యొక్క ఫ్రేము ఇవన్నీ కూడా చేయటం జరిగింది. గురువారం అమ్మవారి విగ్రహం మొత్తం పూర్తయిపోయింది. శుక్రవారము శనివారము ఫేస్ వర్క్ అంతా చేశాను. నిన్న అమ్మవారికి శనివారం సాయంత్రము అమ్మవారికి ఏం చేశానంటే మొత్తానికి కూడా మళ్ళీ ఫైనల్ కోటింగ్ అయితే ఇచ్చేసాను. ఈరోజు అంటే ఆదివారము రేపు ఈ రెండు రోజులు కూడా బాగా తడిపి అట్టి పెడతానండి. తర్వాత నుండి అమ్మవారు మన పూజల్లో పూజా గదిలో పూ నిత్య పూజలు అయితే అందుకోబోతున్నారు అమ్మవారు. మీకు అర్థం అవటం కోసం ఇక్కడ బాటిల్ పెట్టాను చూడండి. ఇది రెండు లీటర్ థమ్స్అప్ బాటిల్ అంటారు చూడండి, అంతైతే వస్తుంది అమ్మవారు. అయితే ఇక్కడ బేస్ బేస్మెంట్ వస్తుంది కాబట్టి కొంచెం హైట్ వస్తుంది, కరెక్ట్గా సరిపోతుంది ఆ బాటిల్ హైట్. ఇదిగోండి ఈ విధంగా ఒకరోజు ఫ్రేమ్ వర్క్ అయితే చేసేసుకున్నాను. అయితే ఈ క్లీనింగ్ కూడా ఎలా ఉంటుందని చూపిస్తాను. ఎంత ఇదంతా క్లీన్ చేసినాక ఎలా ఉందో చూపిస్తాను. అసలు ఎంత చెత్త చెత్తగా ఉందంటే శాంతి నిలయంలోకి బయట నుంచున్నాము అంటే కనుక, అడుగు పెడదామంటే కనుక మొత్తం సిమెంట్ సిమెంట్గానే ఉంది. అయితే నేను క్లీనింగ్ కూడా చేయాలి, క్లీనింగ్ పని కూడా ఉందండి, చాలా పని ఉంది. ఈ విధంగా మొత్తం ఫ్రేమ్ వర్క్ అయితే చేసేసాను. అది తర్వాత రోజు ఆరిపోయిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి ఫ్రేమ్ వర్క్. ఇక్కడ నుండి అసలైన టాస్క్ అంటే అమ్మవారి విగ్రహం చేయటం. ఇక్కడ నుండి మరొక టాస్క్గా చెప్తాము. ఇక్కడ మరొక రోజు ఏం చేశానంటే ఇలా నుంచోబెట్టి ఇలా నుంచోబెట్టి అమ్మవారిని ఆ ఫ్రేమ్ వర్క్ అంతా కూడా నుంచోబెట్టి బల్లల్లే చేసేసానండి. ఈ విధంగా ఈ విధంగా చేసేయటంతో అమ్మవారు నుంచిన భంగిమలో వచ్చారు. అలాగే పైన హోల్స్ ఉన్నాయి కదండి, ఆ హోల్స్ ఎందుకు పెట్టారంటే కనుక అమ్మవారి యొక్క చీర కట్టేటప్పుడు వెనక వైపు పంపించి వస్తే బాగుంటుంది కానీ అలా పెట్టాను. మామూలుగా అయితే విజయవాడలో అయితే హుగ్గీలు వేసి హుగ్గీల ద్వారాగా అలంకరిస్తారు వస్త్రాలు. కాకపోతే నేనైతే ఏం చేశానంటే అట్లా హోల్స్ ఇచ్చేసాను. హోల్స్ అయితే మనకు బాగుంటాయి కదండి, ఏమైనా తాడు పంపించుకునైనా సరే మనం అమ్మవారికి చీర అలాంటివి కట్టుకోవటానికి బాగుంటుందని చెప్పి నేను అలా అయితే చేశాను. ఈ విధంగా అమ్మవారిని రెడీ చేశాను. కింద కూడా బేస్మెంట్ కూడా అయిపోయింది. ఈ విధంగా మొత్తం రెండు రోజులు ఆరణంగానే నుంచుందండి. అలానే కాకపోతే కొంచెం వెయిటే, సిమెంట్ కాబట్టి కొంచెం వెయిట్ ఎక్కువే ఉంటుంది. కానీ మనం చేసుకుందాం అనుకున్న మొదలుపెట్టినప్పుడు అమ్మవారిని వెయిట్ అనేది మనం చూడకూడదు. అలా వెయిట్తోనే వచ్చారు అమ్మవారు. అలా అయితే చేశాను. ఈ విధంగా ఒక రోజల్లా కూడా అట్లా నుంచోబెట్టి ఆ కింద అదంతా వేసి తర్వాత రోజు ఆ కర్ర అవన్నీ విప్పేస్తే మళ్ళీ స్థిరంగా నుంచుని ఉన్నారండి. ఆ తర్వాత అమ్మవారికి అంటే నేను విగ్రహం తయారు చేసేటప్పుడు అయితే వీడియో తీయలేదు, చేయకముందు అయితే చూడండి ఈ విధంగా చేసేసిన తర్వాత కొంచెం హుగ్గీలు కూడా పెట్టాను. కింద ఫస్ట్ ఈ పీఠం అయితే పెట్టలేదండి, తర్వాత అయితే పీఠం పెట్టేశాను. పీఠం పెట్టినాక ఇంకా బాగుంది అమ్మవారు, కొంచెం పైన వచ్చినట్లుగా నుంచున్నట్లుగా కొండ మీద చిన్న కొండ మీద కాలు వేసి కూర్చుని నుంచున్నట్లుగా ఉంది. సింహము తర్వాత రాక్షసుడి యొక్క తలకాయ పట్టుకున్నట్లుగా అమ్మవారు ఎనిమిది చేతుల్లో ఎనిమిది ఆయుధాలు పట్టుకుని ఉగ్రరూపిణిగా శాంతి రూపిణిగా మనకు దర్శనాన్ని ఇస్తున్నారు. కాకపోతే ఇప్పుడు నిజ రూపంలో అలా ఉంది కానీ మామూలుగా మనం విజయవాడ కనకదుర్గమ్మకు ఎలా అయితే ఎల్లో కలర్ వేసి చేస్తామో అదే విధంగా అయితే చేస్తాను. కుదిరితే ఎలా చేస్తాననేది కూడా వీడియో పెడతాను, తప్పకుండా వీడియోని వీక్షిస్తారని నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా సైడ్ కూడా చూడండి చక్కగా చిరునవ్వులతో. కాకపోతే ఇప్పుడు తెలియదండి, ఎందుకంటే కళ్ళు అవి దిద్దినాక అమ్మవారు రూపం అయితే బయటకు వస్తుంది. మామూలుగా ప్లెయిన్ కళ్ళు, వెండి కళ్ళు ఎలా అయితే పెడతారో అలా అయితే పెట్టాను. అందుకని మీకు అమ్మవారి యొక్క ఫేస్లో నవ్వు కానీ ఏమి కనపడదు. ఎప్పుడైతే మనము ఎప్పుడైతే అమ్మవారికి కళ్ళు అవి కూడా దిద్దుతామో అప్పుడు లుక్ వస్తుంది. ఇక్కడ నేను ఏం చేశానంటే సిమెంట్లో కనుక బ్లాక్ కలర్ రెడ్ ఆక్సైడ్ అంటారు చూడండి, ఆ రెడ్ ఆక్సైడ్ అయితే కలిపి, రెడ్ ఆక్సైడ్లోనే బ్లాక్ ఉంటుంది, ఆ బ్లాక్ అయితే కలిపి విగ్రహం చేశాను. కాకపోతే ఇక్కడ వైట్గా కనపడుతుంది చూడండి ఫేస్ ఇవన్నీ కూడా. అవి ఏం చేశానంటే కనుక మామూలు నార్మల్ సిమెంట్తో చేసేసాను. దాని మీద కోటింగ్ వేద్దాంలే అన్నట్లుగా నార్మల్ సిమెంట్తో చేసేసి ఈ విధంగా వేసాను. ఆ తర్వాత కోటింగ్ కూడా వేస్తాను చూడండి. కోటింగ్ వేసినా కూడా అమ్మవారు ఇంకా చాలా రాతి విగ్రహం లాగానే ఉంటారండి. ఇంకా పెయింటింగ్తో పని లేదు, బ్లాక్ కలర్లో ఉంటారు కాబట్టి ఇంకా రాతి విగ్రహం లాగా ఉంటుందని చెప్పి నేనైతే పెయింట్ వేయలేదు. ఇదిగో చూసారా, మొత్తం అయిపోయినాక ఈ విధంగా నగన నల్లగా నిగనిగలాడిపోతూ ఉంటుంది విగ్రహము. ఎప్పుడంటే చక్కగా ఒక విగ్రహం ఎలా అయితే ఉంటుందో రాతితో విగ్రహం చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఈ విధంగా అయితే ఫాలో అవుతూ నేను చేస్తూ ఉంటాను. కాకపోతే అమ్మవారి యొక్క మాల నుంచున్నట్లుగా భంగిమలో అయితే పెట్టాను. చూడాలి, అమ్మవారికి కవచాలు ఇవన్నీ కూడా చేస్తున్నాను. అవి కూడా పూర్తయితే చాలా బాగుంటుందండి. అమ్మవారు చూడటానికి రెండు కళ్ళు సరిపోవు, అంత అందంగా ఉంటారు అమ్మవారు. అయితే ఇక్కడతో అమ్మవారికి ఇలా జరిగింది. అయితే హుగ్గీలు కూడా వేశాను. తర్వాత దాంట్లో ఏమైనా తగిలించుకోవటానికైనా కానీ, పూలు మాలలు వేసుకోవడానికి కానీ, కూరగాయలు అలంకారం చేసుకున్నప్పుడు కానీ పనికొస్తుందని చెప్పి అలా హుగ్గీలు కూడా పెట్టాను. చూడండి ఎంత షైనింగ్గా ఉందో. ఇలా ఉంటుందండి విగ్రహము. విజయవాడ కనకదుర్గమ్మ మనకి ఈ విధంగా దర్శనాన్ని ఇస్తుంది. ఇక మీదట చూసినట్లయితే కింద రెండు స్టెప్స్గా వచ్చి, ఇంకా నేను ఇంకా విజయవాడలో చేసినట్లుగా ఫ్రేమ్ వర్క్ అవి కూడా చేస్తున్నాను. అవి కూడా పే చేసే ప్రాసెస్లో ఉంది. అవి కూడా మీకు చూపిస్తాను త్వరలోనే. ఇక్కడ దాకా మీకు నచ్చిందని భావిస్తున్నాను. చూసారా అమ్మవారిని ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ చేయండి. అనుకోకుండా అమ్మవారు మన ఇంటికి ఏం చేసేసారు శాంతి నిలయానికి. అమ్మవారు అనుకున్నారు, అనుకున్నట్లుగానే అమ్మవారు వచ్చారని నేను భావిస్తున్నాను. దర్శనం చేసుకోండి అమ్మవారిని. ఈ విధంగా అయితే రెడీ చేశాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉంది విగ్రహం అనేది కూడా కామెంట్ చేయండి. విజయవాడలో విజయవాడ కనకదుర్గమ్మని చూసినట్టుందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.